అభిషేకించుదమా ఘన పావన నీరముల అర్చన చేయుదమా పలు సుమముల హారముల అభిషేకించుదమా ఘన పావన నీరముల అర్చన చేయుదమా పలు సుమముల హారముల. రాఘవేంద్ర నిర్మాల్యము తొలగగా రాఘవేంద్ర నిర్మాల్యము తొలగగా రుచిర సుచిర పరిమళ ద్రవ్యముల అభిషేకించుదమా ఘన పావన నీరముల అర్చన చేయుదమా పలు సుమముల హారముల. చందన సమునకు గంధముతో పండిత విభునకు అందముగా చందన సమునకు గంధముతో పండిత విభునకు అందముగా అక్షయ వరుణకు అక్షతలా అక్షయ వరుణకు అక్షతల దేవదేవునకు ధూప దీపముల అభిషేకించెదమా ఘన పావన నీరముల అర్చన చేయుదమా పలు సుమముల హారముల. త్రిలోక విభునకు తేనియల ప్రేమ కరుణకు క్షీరముల త్రిలోక విభునకు తేనియల ప్రేమ కరుణకు క్షీరముల చరితార్థునకు చక్కరలా చరితార్థునకు చక్కరల ప్రపంచ నిరతకు పంచామృతముల అభిషేకించుదమా ఘన పావన నీరముల అర్చన చేయుదమా పలు సుమముల హారముల. రాఘవేంద్ర నిర్మాల్యము తొలగగా రాఘవేంద్ర నిర్మాల్యము తొలగగా రుచిర సుచిర పరిమళ ద్రవ్యముల అభిషేకించుదమా ఘన పావన నీరముల అర్చన చేయుదమా పలు సుమముల హారముల అభిషేకించుదమా ఘన పావన నీరముల అర్చన చేయుదమా పలు సుమముల హారముల.